హలో అందరికీ, I hope you are doing good. So నేనైతే ఇంకా ఖచ్చితంగా డిసైడ్ అయ్యి వీడియో చేయాలని చెప్పి ఈరోజు ఆల్మోస్ట్ ఎయిటీన్త్ సెప్టెంబర్ అండి. టైం వచ్చేసి నాకు లెవెన్ ఫార్టీ నైట్ అవుతుంది. సో టైం తీసుకొని మీ అందరి కోసం ఒక అవేర్నెస్ కోసం ఈ వీడియో చేద్దామని అనుకుంటున్నాను. So how to travel from Hyderabad to Busan, Busan to Hyderabad అంటే ఎక్కువ టైం తీసుకోకుండా క్విక్గా చెప్పడానికి ట్రై చేస్తా. నేను ఆల్మోస్ట్ కొరియా డిసెంబర్ ట్వంటీ ట్వంటీ త్రీలో వచ్చానండి. అప్పటి నుంచి నేను హైదరాబాద్కి అయితే ఇప్పటికి ఫైవ్ టైమ్స్ ట్రావెల్ చేస్తాను ఆల్మోస్ట్. సో మళ్ళీ Hyderabad to Busan five times travel చేస్తాను. అంటే ఎవ్రీ ఈ టూ ఇయర్స్లో ఆల్మోస్ట్ ఎవ్రీ త్రీ మంత్స్కి నేను ఆర్ ఫోర్ మంత్స్కి యావరేజ్లో హైదరాబాద్ వెళ్ళిపోయానండి. సో నేను I hail from Hyderabad and బూసాన్లో ఒక రీసెర్చ్ సైంటిస్ట్గా జాబ్ చేస్తున్నానండి. సో దానికోసం నేను హైదరాబాద్ టు బూసాన్ ఏ ఏ విధంగా రావడం అనేది ఒక క్లారిటీగా ఈ వీడియో చేద్దాం అనుకుంటున్నాను. So let's get into the video. So మనకు కావాల్సింది ఏంటంటే ఫస్ట్ హైదరా మనకు ఫ్లైట్స్ ఏంటి, ఏ ట్రావెల్ రూట్ తీసుకుంటే బెటర్ ఉంటుంది, ఏ ఎయిర్లైన్స్ ఫ్లైట్స్ అయితే బాగుంటుంది, వీసా ప్రాసెసింగ్ ఏంటి, ఇదంతా నా ఎక్స్పీరియన్స్ని మీకు క్విక్గా షేర్ చేయడానికి ట్రై చేస్తాను అండి. సో ఫస్ట్ వచ్చేసి నేను హైదరాబాద్ టు బూసాన్ ఎట్లా రావాలి చెప్తా, దాని తర్వాత vice versa Busan to Hyderabad ఎట్లా వెళ్ళాలని చెప్తా, అండ్ వీసా ప్రాసెస్ గురించి చెప్తా. Let's get into the video. So first వచ్చేసి మీకు ఫ్లైట్స్ బుక్ చేసుకోవాలండి, ఆర్ వీసా కూడా కావాలి. సో ఫస్ట్ అయితే మనం ఫ్లైట్స్ గురించి మాట్లాడదాం. వీసా చిన్నగా ఉంటుంది కాబట్టి ఎండింగ్లో నేను చెప్పేస్తాను అనమాట. సో కంప్లీట్గా వీడియో చూడండి, మళ్ళీ మధ్యలో స్కిప్ చేసి చూస్తుంటే మీకు ఏమైనా అర్థం కాకపోవచ్చు. సో కొంచెం వీడియో లెంత్ అయినా కూడా just be with me and try to get a complete idea అండి. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి హైదరాబాద్ టు బూసాన్ రావడానికండి డైరెక్ట్ ఫ్లైట్స్ అయితే ఎక్కడా లేవండి. నేను చాలా ట్రై చేశాను అనమాట, చాలా అంటే చాలా ట్రై చేశాను. ఎందుకంటే నాకు హాల్ట్ ఇవన్నీ ఫ్లైట్లో ఎయిర్పోర్ట్స్లో వెయిట్ చేయడం అంటే చాలా చిరాకు అనమాట. So I use to think direct flights. అప్పుడు నాకు అనిపించింది హైదరాబాద్ ఇంకా వెనుకబడి ఉందని చెప్పి, ఎందుకంటే ఢిల్లీ బొంబాయికి డైరెక్ట్ ఫ్లైట్స్ ఉంటాయండి, కానీ హైదరాబాద్కి అయితే లేవు. అండ్ బెంగళూరు సౌత్ సౌత్ ఇండియాకి అయితే అసలు మ్యాక్సిమం లేవండి డైరెక్ట్ ఫ్లైట్స్. మీరు కంపల్సరీ ఢిల్లీ నుంచి అట్లా రావాలన్నమాట. సో ఫస్ట్ నేను హైదరాబాద్ నుంచి ఫస్ట్ టైం వచ్చినప్పుడు, ఫస్ట్ టైం కొరియాకి వచ్చినప్పుడు డిసెంబర్ ట్వంటీ ట్వంటీ త్రీలో నేనైతే సింగపూర్ ఎయిర్లైన్స్ బుక్ చేసుకున్నానండి. నాకు ఆల్మోస్ట్ అప్పుడు వన్ మంత్ ముందేమో బుక్ చేసా, ఫిఫ్టీ థౌసండ్ ఏమో పడింది అనమాట ticket, forty five to fifty thousand. So అదేంటంటే మీరు హైదరాబాద్లో ఎక్కితే డైరెక్ట్ రాజీవ్ గాంధీ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ ఎక్కుతారు. అండ్ అది హైదరాబాద్ టు సింగపూర్ ఒక four hours four hours Singapore transit ఏరియాలోనే మీరు ఉంటారండి. సో ఆ ట్రాన్సిట్ ఏరియాలో ఒక సిక్స్ అవర్స్ హాల్ట్ ఉంటుంది. అక్కడ వెయిట్ చేసిన తర్వాత మళ్ళీ సింగపూర్లో మీరు ఫ్లైట్ ఎక్కితే అండ్ సింగపూర్ ఎయిర్లైన్స్ డైరెక్ట్ మళ్ళీ మీకు బూసాన్లో దింపేస్తారండి. ఆల్మోస్ట్ ఒక ఫిఫ్టీన్ అవర్స్ కంప్లీట్ మీ ఫ్లైట్ జర్నీ అయితే కంప్లీట్ అయిపోద్ది. నాకైతే చాలా కన్వీనియంట్ అనిపించింది, కానీ ప్రైస్ ఆల్మోస్ట్ ఫిఫ్టీ థౌసండ్ ఏమో పడింది అనమాట. అది కొంచెం ఎక్స్పెన్సివ్. సో అదొకటండి. సో మీరు ఈ ఫ్లైట్ ఎక్కినప్పుడు ఏం చేస్తారంటే హైదరాబాద్లోనే మీరు ఇమిగ్రేషన్ కంప్లీట్ చేసుకుంటారు, మళ్ళీ బూసాన్ వచ్చాక బూసాన్లోనే ఇమిగ్రేషన్ కంప్లీట్ చేసుకుంటారండి. సో అదొకటి. మళ్ళీ నేను next time Busan to Korea మన నెక్స్ట్ ట్రావెల్ ఫ్లైట్ ఏది తీసుకున్నాను అంటే మళ్ళీ హైదరాబాద్ నుంచి మళ్ళీ వచ్చేటప్పుడు ఒకసారి మ్యాక్సిమం అయితే కొరియన్ ఎయిర్ బుక్ చేసుకున్నానండి. సో కొరియన్ ఎయిర్ ఏంటంటే ఎయిర్ ఇండియాతో టైఅప్ ఉంటుంది అనమాట. సో ఈ ఇది కూడా almost fifteen hours flight complete five flight journey ఉంటుంది. కాకపోతే మీకు ఏంటంటే హైదరాబాద్ రాజీవ్ గాంధీలో ఎక్కి ఢిల్లీ వెళ్ళాలండి. ఢిల్లీలో టూ టూ అవర్స్ ఫ్లైట్ అది ఉంటుంది. ఢిల్లీలో దిగాక అక్కడ మీరు ఇమిగ్రేషన్ కంప్లీట్ చేసుకొని మీరు ఢిల్లీలో కొరియన్ ఎయిర్ ఎక్కుతారనమాట. కొరియన్ ఎయిర్ ఎక్కితే డైరెక్ట్ సెవెన్ అవర్స్ ఫ్లైట్ సియోల్కి దింపేస్తుంది అనమాట. సియోల్లో దిగినాక మళ్ళీ మీరు అక్కడ దిగేసి మళ్ళీ కనెక్టింగ్ ఫ్లైట్ పట్టుకొని సియోల్ టు మళ్ళీ బూసాన్ వచ్చేస్తారు. మళ్ళీ బూసాన్లో ఫైనల్ ఇమిగ్రేషన్ కంప్లీట్ చేసుకుంటారనమాట. సో ఆల్మోస్ట్ ఇది దీనికి జస్ట్ టూ అవర్సే గ్యాప్ ఉంటుందండి. హైదరాబాద్ మన అంటే నేను తీసుకున్న టైమింగ్ అయితే ఎయిర్ ఇండియా మన హైదరాబాద్ టు ఢిల్లీ వచ్చేసి టూ అవర్స్, టూ ఢిల్లీలో ఒక టూ అవర్స్ హాల్ట్ అండి అంతే. మళ్ళీ మన సియోల్లో దిగాగానే సియోల్లో ఒక వన్ అవర్ హాల్ట్ ఉంటుంది, డైరెక్ట్ కనెక్ట్ ఫ్లైట్ ఉంటుంది. అండ్ మీ లగేజ్ మొత్తం ఇక్కడ హైదరాబాద్లో ఇచ్చేస్తే డైరెక్ట్ బూసాన్లోనే తీసుకుంటారండి. ఎందుకంటే ఎయిర్ ఇండియా మన కొరియన్ ఎయిర్స్ కాంబినేషన్లో ఉంటాయి అన్నమాట. సో ఇదొకటి మీరు చూసుకోండి. అండ్ వైస్ వర్సా నేను మ్యాక్సిమం హైదరాబాద్ టు బూసాన్ వెళ్ళడానికి కూడా ఆర్ బూసాన్ టు హైదరాబాద్ వెళ్ళడానికి కూడా ఇదే ఫ్లైట్స్ వాడానండి. ఆల్మోస్ట్ ఇక్కడ కొన్నిసార్లు టూ త్రీ టైమ్స్ అయితే నేను మళ్ళీ బూసాన్ టు ఇంచియాన్ వెళ్ళేవాడిని, ఇంచియాన్లో మళ్ళీ ఎక్కి అక్కడ direct seven hours flight Delhi వెళ్ళేవాడిని, ఢిల్లీలో దిగి మళ్ళీ టూ అవర్స్ ఫ్లైట్ హైదరాబాద్ దిగేవాడిని అండి. చాలా ఇరిటేటింగ్ అనిపించేది, ఎందుకంటే అన్ని ఫ్లైట్లు మారాలి అంటే చాలా చిరాకు వచ్చేది అనమాట. చాలా వెతికేవాడిని అనమాట హైదరాబాద్కి డైరెక్ట్ ఫ్లైట్స్ ఎట్లా ఉంటాయి ఏంటి ఉంటాయి అని చెప్పి. సో ఇందులో ఒక కీ పాయింట్ మీకు యాడ్ చేస్తే ఇది ఎవ్వరికి తెలియదండి. సో మన సబ్స్క్రైబర్స్కి నా వీడియో చూసే వాళ్ళకి ఇది తెలుస్తుంది. ఎప్పుడైనా బూసాన్ చాలా చీప్గా రావాలంటే ఒక చిన్న ట్రిక్ చెప్తాను మీకు. సో అదండి. సో నేను రిలై చేసేది అయితే మ్యాక్సిమం కొరియన్ ఎయిర్స్ అండ్ మన సింగపూర్ ఎయిర్లైన్స్ అండి. అండ్ ఎయిర్ ఇండియాస్ కూడా డైరెక్ట్ ఫ్లైట్స్ ఉంటాయండి. డైరెక్ట్ మీకు ఎయిర్ ఇండియాలో ఏంటంటే కంఫర్టబుల్ అంత ఉండదండి. నేనైతే చాలా ఇబ్బంది పడతాను అనమాట ఎయిర్ ఇండియాలో. ఒక్కసారి అయితే ఒక ఫ్లై ఒక ఒక జర్నీలో అయితే నాకు సీట్ వెనకాలకి వెళ్ళలేదండి. పాపం ఎయిర్ హోస్టెస్ కూడా ఎంత ట్రై చేసింది వెనకాల గుంజడానికి, అసలు చాలా నడుము పట్టేసి చాలా చిరాకు అనమాట. అప్పటి నుంచి నేను అసలు ఎప్పుడు కూడా ఎయిర్ ఇండియా ప్రిఫర్ చేయనండి. అంటే మీరు అనుకోవచ్చు ఎట్లా అందుకోండి, కానీ కంఫర్ట్ లేదండి. మీరు అంత జర్నీ చేయాలంటే ఇంకా లేడీస్ ఎవరైనా ఉంటే ఇంక ఇబ్బంది అయిపోద్ది. సో అందుకే ముందే చెప్పేస్తున్నాను అనమాట. సో ఇక్కడ వచ్చేసి సింగపూర్లో వచ్చేసి మీకు లగేజ్ ఎంత ఇస్తాడంటే, అంటే ఇది ఆల్మోస్ట్ నేను ఇప్పుడు రికార్డ్ చేసే డేట్ వచ్చేసి ninety eighteenth September twenty twenty five అండి. సో మళ్ళీ మీరు ఎప్పుడైనా బుక్ చేసుకున్నప్పుడు ప్రీవియస్లో ఎప్పుడైనా బ్యాక్ అండ్ ఫోర్ అండ్ మీరు ఎప్పుడైనా వీడియో లాంగ్లో చూసినా కూడా మళ్ళీ సబ్జెక్టెడ్ టు మీరు చెక్ చేసుకోండి, ఫ్లైట్స్ డీటెయిల్స్ అన్నీ కూడా చేంజ్ అయిపోవచ్చు. But as of now twenty twenty five అయితే ఇది వర్తిస్తుందండి. అండ్ సింగపూర్ ఎయిర్లైన్స్ వచ్చేసి థర్టీ థౌసండ్ థర్టీ కేజీ ఇస్తాడండి మీకు లగేజ్. అండ్ సెవెన్ కేజీ మన క్యాబిన్ బ్యాగ్ ఇస్తాడు. అండ్ మన చెక్ ఇన్ లగేజ్ వచ్చేసి thirteen K G thirty K G sorry. And Air ఇండియాకి అయితే ఆల్మోస్ట్ మీకు forty five K forty six K Gs ఇస్తాడండి, ఎక్కువ లగేజ్ ఇస్తాడు. కాకపోతే ట్రావెల్ అంత కంఫర్ట్ ఉండదు. Twenty three K G twenty three K G two separate bags తీసుకెళ్ళాలి చెక్ ఇన్కి అయితే. అండ్ సెవెన్ కేజీ వచ్చేసి ఒక లగేజ్ బ్యాగ్ ఇచ్చి మన క్యాబిన్ బ్యాగ్ ఇచ్చేస్తాడండి. సో ఇదొకటి. అండ్ ఇది టు అండ్ ఫ్రో మీరు వెళ్ళడానికి రావడానికి. బట్ నేను కొరియాకి వచ్చాక చాలా ట్రై చేసి చూసి చూసి నాకు ఒక ఒక హ్యాక్ దొరికిందండి. ఏంటి అంటే మనకు ఇక్కడ అమెజాన్ యాప్లో మీరు అమెజాన్ ఫ్లైట్స్లోకి వెళ్తే అక్కడ మీకు వియత్నాం ఎయిర్లైన్స్ ఉంటుందండి. సో వియత్నాం ఎయిర్లైన్స్ మనకు ఆల్మోస్ట్ నాకు బూసాన్ నుంచి నేను లాస్ట్ టైం ఒకసారి ట్రావెల్ చేశాను అనమాట. లాస్ట్ మంత్ నేను ఎప్పుడైతే నవంబర్ ఫిబ్రవరిలో మార్చ్లో ఎప్పుడు వెళ్ళాను అనమాట, మార్చ్ అప్పుడు దాంట్లో. సో నేను చాలా ట్రై చేసి రిస్క్ చేసి అది బుక్ చేశానండి టికెట్. అంటే ఫిఫ్టీన్ థౌసండ్ వస్తే వస్తుంది, పోతే పోతుంది అని చెప్పి. బట్ it was well అండి. అది వచ్చేసి వీజెట్ ఎయిర్లైన్స్ అండి. మీరు యూట్యూబ్లో చూడొచ్చు, చాలా కంప్లైంట్స్ ఉంటాయి దాని మీద. నేను బుక్ చేసాక కూడా చాలా కంప్లైంట్స్ అవన్నీ వచ్చాయి. అవన్నీ చూసి అయ్యో రిస్క్ తీసుకున్నానా ఏంటి, ఫ్లైట్ వెళ్తుందా వెళ్ళదా అని అనుకున్నా అండి. కాకపోతే సక్సెస్ఫుల్గా అయితే నేను వెళ్ళాను అనమాట. సో ట్రై చేసా. అక్కడ కూడా నాకు twenty three K G check in baggage ఇచ్చాడండి, ఒక సెవెన్ కేజీ మన క్యాబిన్ బ్యాగేజ్ ఇచ్చాడనమాట. సో వీజెట్లో ఏంటి అంటే ఇక్కడ బూసాన్లో అయితే నాకు చాలా ట్రీట్మెంట్ అయితే చాలా బాగా దొరికిందండి. అంటే దాంతోపాటు మనం ఒక ల్యాప్టాప్ బ్యాగ్ కూడా తీసుకెళ్ళొచ్చు, కానీ ఆ రోజు నేను రిస్క్ అని చెప్పి తీసుకెళ్ళలేదు. మళ్ళీ అక్కడ ఎయిర్ హోస్టెస్ని అడిగితే తీసుకురావచ్చు సార్, మా దానికేం ఛార్జ్ చేయమంది, ఎందుకంటే చాలా డబ్బులు ఎక్కువ ఛార్జ్ చేస్తారు అంతా అని అట్లా యూట్యూబ్లో చూశానండి. సో వీజెట్ వచ్చేసి నాకు జస్ట్ ఫిఫ్టీన్ థౌసండ్కి నేను బూసాన్ టు హైదరాబాద్ వచ్చానండి. మీరు ఎవరైనా లో బడ్జెట్లో ప్లాన్ చేసుకుంటే VJet is the best option. కాకపోతే అక్కడ డిఫెక్ట్స్ ఏంటి అన్నది కొంచెం కేర్ఫుల్గా అండి. సో నేను ఇక్కడ బూసాన్లో ఫిఫ్టీన్ థౌసండ్కి అది ఓన్లీ అమెజాన్ యాప్లోనే మీకు అవైలబుల్ ఉంటుందండి. మీరు మీ ట్రిప్ డాట్ కామ్ ఇంకా వగేరా వగేరా హ్యాక్స్లో ఎక్కడ కూడా మీకు దొరకదనమాట. అది చాలా డిఫికల్ట్, ఓన్లీ అమెజాన్ యాప్లో ఉంటుంది. అండ్ ఫ్లక్చువేట్ అవుతూ ఉంటుంది. మీరు ఒక్కసారి చూసారంటే ఇమీడియట్గా బుక్ చేసేసేయండి. అంటే ఫస్ట్ వేరే మీ ఫ్రెండ్ మొబైల్లో చెక్ చేసుకోండి ఫ్లైట్స్ ఏమేమి ఉన్నాయని. కానీ ఏదైతే మీరు బుకింగ్ చేయాలనుకుంటారో మీరు ఆ పర్టికులర్ ఇంకో మొబైల్లో దాన్ని ఓపెన్ చేసి డైరెక్ట్ ఇమీడియట్గా బుక్ చేసేసుకోండి. అప్పుడు మీకు డైరెక్ట్ రేట్ వస్తుంది. లేదా ఒక వన్ టూ టైమ్స్ చూసి మళ్ళీ రిపీట్ చేసిరంటే మళ్ళీ ప్రైస్ పెరిగిపోతుంది అంటే ఇన్స్టెంట్గా అందులో అమెజాన్ పే యాప్లో. సో అండ్ చాలా తక్కువ హాల్ట్ టైం ఉంటుందండి, చాలా బెస్ట్ అనమాట, కన్వీనియంట్. సో బూసాన్ టు హైదరాబాద్ అయితే అదండి. నేను ఏం చేశానంటే ఫిఫ్టీన్ థౌసండ్ బుక్ చేసా. బూసాన్ ఎక్కినప్పుడు బూసాన్లో ఎక్కి డైరెక్ట్ మనకి హోచిమన్ సిటీ వియత్నాం తీసుకెళ్తుందండి. వియత్నాంలో ఒక సిక్స్ అవర్స్ హాల్ట్ ఉంటుంది. వియత్నాంలో మీరు ఎక్కారంటే డైరెక్ట్ ఇంకా హైదరాబాదే దింపేస్తుంది అనమాట. ఇంకా ఢిల్లీ ఇంకా ఇవన్నీ తిరగాల్సిన అవసరం ఉండదు. సో అదొక బెస్ట్ బెస్ట్ ఆప్షన్ అండి. మళ్ళీ మీరు హైదరాబాద్ టు బూసాన్ వీజెట్లోనే రావాలి అనుకుంటే ఫ్లైట్ ఉంది అండి. అండ్ ఇది వచ్చేసి కాకపోతే మీకు హాల్ట్ టైం సెవెంటీన్ అవర్స్ ఉందండి. ఎవరైనా హోచిమన్లో సెవెంటీన్ అవర్స్ మేము ఉండగలుగుతాము అని అంటే జస్ట్ ఫిఫ్టీన్ థౌసండ్లో ఆర్ కంప్లీట్ థర్టీ థౌసండ్లో మీరు అటు నుంచి ఇటు, ఇటు నుంచి అటు రావచ్చు అండి. అండ్ ఒక్కొక్కసారి మీకు ట్వెల్వ్ థౌసండ్ థర్టీ థౌసండ్లో కూడా దొరికిపోద్ది. మీరు టైం చూసుకొని బుక్ చేసుకోవచ్చు అండి. అదొకటి హ్యాక్ అండి, మన ఓన్లీ మన సబ్స్క్రైబర్స్కి ఎవరైతే చూస్తున్నారో. చాలామందికి ఆ హ్యాక్ తెలియదు, ఎందుకంటే ఎవరు అమెజాన్ యాప్లో చెక్ చేయరండి. ఎందుకంటే వీజెట్వి మీకు ఇందులో కనిపించవండి, మీ ట్రిప్ డాట్ కామ్లో కానీ కయాక్లో కానీ ఇంకా స్కై స్కానర్లో కానీ అంత కనిపించదు అనమాట. సో ఈ విధంగా అయితే మీకు ఈ హ్యాక్ ఇది అయితే వర్తిస్తుంది అండి, తక్కువ బడ్జెట్లో మీరు రావాలి అనుకుంటే. అండ్ వీసా ప్రాసెసింగ్ వచ్చేసి అండి, నేను ఫస్ట్ టైం వచ్చినప్పుడు నార్త్ ఇండియాలో ఢిల్లీ నుంచి వీసా ప్రాసెసింగ్ చేయించానండి, విఎఫ్ఎస్ నుంచి. అండ్ అక్కడైతే నాకు ఈజీగా అయిపోయింది. ఒక సెవెన్ థౌసండ్ రూపీస్ ఏమో తీసుకున్నారు. అండ్ మనం వెళ్ళి మన డాక్యుమెంట్స్ ఏవేవైతే కావాల్సి వస్తాయో అవన్నీ సబ్మిట్ చేయాలండి. అంటే నేను రీసెర్చర్ వీసా మీద వచ్చా కాబట్టి ఆల్రెడీ నాకు ఇన్విటేషన్ ఉంది కాబట్టి నాదైతే ఈజీ అయిపోయింది. మీరు ఈ మన ట్రావెల్లో రావాలి అనుకుంటే షార్ట్ టర్మ్ వీసా ఇస్తారండి, సి త్రీ ఏదో ఉంటుంది అనమాట. సో మీరు అక్కడ కాకపోతే ఇప్పుడు రీసెంట్గా అయితే నేను హైదరాబాద్ నుంచి మా ఫ్యామిలీని కూడా ఇన్వైట్ చేస్తున్నా చేశా కాబట్టి అక్కడ నాకు హైదరాబాద్లో కూడా ఒక ఏజెంట్ దొరికిందండి. ఢిల్లీ నుంచి ఎవరైతే చూస్తూ వస్తారనుకుంటే ఖచ్చితంగా విఎఫ్ఎస్ తీసుకోండి, బెస్ట్ సర్వీస్ ఇస్తారు. హైదరాబాద్లో విఎఫ్ఎస్ సర్వీస్ లేదండి. మనమైతే మనకు ఆథరైజ్డ్ ఏజెంట్ వచ్చి నాకు బిఎల్ఎస్ దొరికిందనమాట. నేను ఒక ప్రైవేట్ ఏజెంట్ని అడిగా, అతను ఆల్మోస్ట్ నాకు నా డిపెండెంట్ వీసాకి థర్టీ ఎయిటీన్ థౌజండ్ అడిగిండండి. నేను అదే సేమ్ మళ్ళీ కొంచెం రీసెర్చ్ అనాలిసిస్ చేసి అంతా చేసి correct authorised agent B L S international ఉంటుంది అనమాట. ఆ ఏజెంట్ని అడిగి కనుక్కొని కాల్ సెంటర్లో మాట్లాడి అంతే చేస్తే అతను exact authorised agents correct price తీసుకుంటారండి. అదర్ ఏజెంట్స్ అయితే చాలా డబ్బులు తీసుకుంటారు అనమాట. అంటే వాళ్ళు ఇంకో ఏజెంట్స్తో చేపిస్తారు, మీ దగ్గర చాలా కమిషన్ తీసుకుంటారు. సో జాగ్రత్తగా ఉండండి, ఇది ఒక ఇంపార్టెంట్ టిప్ నేను చెప్పాలనుకుంది. సో బిఎల్ఎస్లో నాకు ఆల్మోస్ట్ సెవెన్ థౌసండ్ ఏమో పడిందండి రీసెంట్గా. మనకు హైదరాబాద్లో వచ్చేసి ఫిలిం నగర్లో ఉందండి రిప కొరియన్ రిపబ్లిక్ ఆథరైజ్డ్ ఏజెంట్. అంటే మన యాక్చువల్ కన్సులేట్ ఆఫీస్ వచ్చేసి ముంబైలో ఉందన్నమాట. అంటే రీజన్స్ తెలంగాణ బైఫిర్కేషన్ తర్వాత నార్త్ ఇండియా సౌత్ ఇండియాది సపరేట్ సపరేట్ చేసినారు. సో అందులో తెలంగాణ ఆంధ్రాది సపరేట్ సపరేట్ చేశారండి. తెలంగాణ వచ్చేసి ముంబై వరకు ఇచ్చారనమాట, అండ్ ఆంధ్రప్రదేశ్ వచ్చి తమిళనాడుకి ఇచ్చారనమాట. సో తెలుగు వాళ్ళు ఎవరికైతే బుసాన్ కొరియా రావాలనుకుంటే ఆంధ్రప్రదేశ్ వాళ్ళు చెన్నై కాన్సులేట్కి వెళ్ళాల్సి వస్తుంది. అండ్ మనకి హైదరాబాద్ వాళ్ళు వచ్చేసి ముంబై కాన్సులేట్ అండి. అంటే ఫిజికల్గా మనం ప్రజెంట్ ఉండాల్సిన అవసరం లేదండి. మన డాక్యుమెంట్స్ ఇచ్చి మన పాస్పోర్ట్ ఇచ్చి మీకు ఎవరైనా తెలిసిన వాళ్ళు ఉన్నారు లేదా ఏజెంట్కి ఇచ్చినా అక్కడికి వెళ్ళి అన్ని డాక్యుమెంట్స్ కరెక్ట్ ఉంటే వాళ్ళే ప్రాసెస్ చేసేస్తారు. దీనికి ఫింగర్ ప్రింట్స్ కానీ ఈ వీసా ఇదంతా ఏముండదు అంటే జస్ట్ స్టిక్కర్ వీసా ఉంటుంది. ఇప్పుడు స్టిక్కర్ కూడా ఇయ్యరు, జస్ట్ మీకు పేపర్ ఫార్మాట్లో ఇచ్చేస్తారు. చాలా ఈజీ ఉంటుందండి సౌత్ కొరియా వీసా, ప్రొవైడెడ్ అన్ని డాక్యుమెంట్స్ కరెక్ట్గా ఉండాలన్నమాట. అదొకటి చూసుకోండి. సో వీసా అయితే అంతే అండి. అండ్ హైదరాబాద్లో ఎవరైనా తీసుకోవాలనుకుంటే బిఎల్ఎస్ ఇంటర్నేషనల్ ఉందండి, చాలా బెస్ట్ సర్వీసు, ప్రాసెసింగ్ కూడా చాలా ఫాస్ట్గా అయిపోయింది అనమాట. నాకు మన ఫ్యామిలీ డిపెండెంట్ వీసాస్ కోసం అయితే అంత క్విక్గా అయిపోయిందండి, అదొకటి. నెక్స్ట్ ఇంపార్టెంట్గా మీరు తీసుకోవాల్సిన ప్రికాషన్స్ ఏంటి అంటే అండి, కొంచెం డబ్బులు తక్కువ ఉన్నాయి, తక్కువలో టూ త్రీ థౌజండ్ తక్కువలో వస్తున్నాయి అని చెప్పి ఏ ఫ్లైట్ పడితే ఆ ఫ్లైట్స్ బుక్ చేయకండి అండి. ఇప్పుడు ఇప్పుడు నాకు వియట్ విజెట్ వియత్నాం ఎయిర్లైన్స్ ఉంది, మళ్ళీ కొన్ని చాలా తక్కువ ఎయిర్లైన్స్ ఉన్నాయండి. అవి ట్వంటీ ఫైవ్ థౌసండ్లో మీకు ఈజీగా టూ అండ్ ఫోర్ ఫ్లైట్స్ వచ్చేస్తాయి. కొద్దిగా హాల్ట్ టైమ్స్ చూసుకోండి. అండ్ వీజెట్లో ఇంకొక డిసడ్వాంటేజ్ ఏం చెప్పా చెప్పలేదండి మీకు, ఫిఫ్టీన్ థౌసండ్ మీకు టికెట్ వస్తుంది కానీ ఫ్లైట్లో వాటర్ కూడా ఇయ్యరండి. మీకు ప్రతిదీ కొనుక్కోవాలన్నమాట. మీరు వాటర్ అడిగినా ఇంకేది అడిగినా ఇంకేది అడిగినా కొనుక్కోవాలి. అండ్ కొనుక్కోవడానికి కూడా మీరు క్యాష్ ఇవ్వాల్సి వస్తుంది అండి, కార్డ్స్ కూడా ఇప్పుడు తీసుకోరు వాళ్ళు, అది డాలర్లో ఇవ్వాల్సి వస్తుంది, ఇండియన్ కరెన్సీ తీసుకోరు. లేదా వియత్నాం కరెన్సీ ఉండాలి, లేదా కొరియన్ కరెన్సీ అయితే యాక్సెప్ట్ చేశారు. లాస్ట్ టైం నేను ఒక థమ్స్అప్ ఏదో తీసుకొని తాగా అనమాట. వాటర్కి అయితే వాళ్ళు ఒక్క ఒక డ్రాప్ వాటర్ కూడా ఇయ్యరండి. మీరు ఇంకా ఏదో గొంతు చోక్ అయింది చనిపోతున్నా అంటే కూడా మీరు వాటర్ ఇయ్యరండి, అంత స్ట్రిక్ట్ ఉంటారు అనమాట వాళ్ళు. అండ్ మీకు సీట్స్ ముందు బుక్ చేసుకోవడానికి ఉండదు, వాళ్ళు ఇచ్చిన సీట్లోనే మనం కూర్చోవాలి. మళ్ళీ చేంజ్ అంటే మళ్ళీ డబ్బులు అడుగుతారండి. ఇదైతే నేను చూసాను అనమాట. సో ఆ విధంగా అండి. కాకపోతే మీరు okay convenient just fun travel explore చేయాలి అనుకున్నప్పుడు ఒక థర్టీ థౌసండ్లో టూ అండ్ ఫోర్ అయిపోద్దండి. అండ్ బుసాన్కి వచ్చాక మీకు ఎక్స్ప్లోర్ చేయడానికి చాలా ప్లేసెస్ ఉంటాయండి. సో ఇప్పటికైతే నేను కవర్ చేసింది ఫ్లైట్స్, ఎయిర్లైన్స్ ఏది తీసుకోవాలి, డ్యూరేషన్ ఎట్లా ఉన్నది తీసుకోవాలి, లేఓవర్స్ ఎక్కడ నుంచి ఉన్నాయండి. సో చెప్పా కదండి, హైదరాబాద్ టు సింగపూర్ ఆ విధంగా రావచ్చు, హైదరాబాద్ టు ఢిల్లీ ఆ విధంగా రావచ్చు, లేదా హైదరాబాద్ టు హోచిమన్ ఆ విధంగా రావచ్చు, ఆ విధంగా అండి. సో నెక్స్ట్ మనకు వచ్చేసి ఏంటంటే బుసాన్లో వచ్చాక మీకు బెస్ట్ అట్రాక్షన్స్ ఏంటి అంటే మీరు సోల్లో కూడా వెళ్ళొచ్చు అండి, చాలా ఎక్స్పెన్సివ్ ఉంటుంది సోల్. బుసాన్ అయితే కొంచెం లెస్ క్రౌడ్, ఈజీగా ఉంటుంది. హాండే బీచ్ ఉంటుంది, అంటే గమ్జన్ కల్చర్ విలేజ్ ఉంటుంది, ఫిష్ మార్కెట్ ఉంటుంది, అండ్ మన వరల్డ్స్ టాలెస్ట్ స్టార్బక్స్ కేఫ్ ఉంటుంది. అండ్ మీరు సిటీ కల్చర్ చూడడానికి చాలా అట్రాక్టివ్ ఉంటుంది. And people are very kind, very peaceful అనమాట. ఫుడ్ దొరికిపోద్ది మీకు, ఇండియన్ రెస్టారెంట్స్ అవైలబుల్ ఉంటాయి. లేదు మీరు బుసాన్ ఈ కల్చర్ ఫుడ్ ట్రై చేయాలని అది కూడా అవైలబుల్ ఉండిపోద్ది అండి. సో ఆ విధంగా అయితే మీరు చూసుకోవచ్చు అండి మీ కన్వీనియంట్ బట్టి. అండ్ అప్రాక్స్ హోటల్సే కొంచెం ఎక్స్పెన్సివ్ ఉంటాయండి కొరియా మొత్తంలో. మీరు చూస్తుంటారు కదా నా వీడియోలో చూపిస్తే, యావరేజ్ వచ్చేసి మీకు వన్ ల్యాక్ కొరియన్ బాండ్ ఉంటుంది, అంటే ఆల్మోస్ట్ లైక్ సిక్స్ థౌసండ్ ఉంటుంది. అండ్ వీకెండ్స్లో కానీ ఏదైనా ఫెస్టివల్ సీజన్ టైంలో కానీ అది ఇంకా సర్జ్ అయిపోతుంటుంది, అంటే పెరిగిపోతుంటుంది అనమాట ఆల్మోస్ట్ మీకు యావరేజ్. బట్ బెస్ట్ అట్రాక్టివ్స్ మీరు ముందే బుకింగ్ డాక్టర్ డాట్ కామ్లో కానీ ఇంకా దాంట్లో కానీ చెక్ చేసుకొని ముందే ప్రీ బుక్ చేసుకుంటే ఆ కన్వీనియంట్ ఉంటుందండి. అండ్ మీకు ఎట్లాంటి డౌట్స్ ఉన్నా బుసాన్లో ఏ హోటల్స్ ఏదన్నా కమెంట్ చేయండి. నా అంటే నేను ఉన్నంత వరకు బుసాన్లో నాకు రీచ్ అయినంత వరకు నేను నేను చెప్పడానికి ట్రై చేస్తాను అండి. ఎందుకంటే మోస్ట్ ఆఫ్ the మా ఫ్రెండ్స్ వచ్చే వాళ్ళకి నేనే బుక్ చేస్తుంటాను అనమాట ఇక్కడ, అట్లా ఆ విధంగా అండి. అండ్ హాస్పిటాలిటీ ఫెస్టివ్ మన కల్చర్ ఇదైతే చాలా బ్యూటిఫుల్ ఉంటుందండి బుసాన్లో. అంటే మీరు ఎవరైనా ఫస్ట్ టైం అంటే మన కొరియాని చూడడానికి అయితే కేపాప్, మన BTS ఇట్లా మైండ్లో పెట్టుకొని రాకండి. అంటే మీరు కే డ్రామాలో, నేను కే డ్రామా మూవీలు చూసా, కాకపోతే ఎగ్జాక్ట్ మీరు కే డ్రామాలో చూసినట్టు అట్లా మీకు కొరియా కనిపించదండి. ఎందుకంటే ఇక్కడ లైఫ్ is very different అనమాట. పీపుల్ are వాళ్ళ వాళ్ళ లైఫ్లో బిజీ బిజీ ఉంటారు, ఎవరి లైఫ్లో మిడిల్ చేయరు అనమాట. అండ్ మీకు అమ్మాయిలు కానీ అబ్బాయిలు కానీ మీరు కేపాప్లో చూసి ఎగ్జాక్ట్ అదే ఇక్కడ మిమిక్ అవుతుందని అనుకోకండి, ఎవరిది వాళ్ళు చాలా బిజీ ఉంటారు అనమాట. సో అట్లాంటివి అయితే మీరు జస్ట్ కొరియా కల్చర్ చూడడానికి ఈ విధంగా రావడానికి అయితే ఎక్స్ప్లోర్ చేయడానికి అయితే రండి అండి. And I hope video lengthy అయిపోతుంది అనుకుంటున్నా, బట్ నా ఎక్స్పీరియన్స్ అయితే మీకు షేర్ చేశాను అనుకుంటా అండి. ఆల్మోస్ట్ ఈ విధంగా అయితే నేను ట్రావెల్ చేశాను అనమాట. అండ్ వీసాకి అయితే హైదరాబాద్ నుంచి అయితే, అంటే ఎస్పెషల్లీ మన హైదరాబాద్ బేస్డ్ కాబట్టి హైదరాబాద్ నుంచి అయితే చీపెస్ట్ అంటే మీరు వీజెట్లో రావచ్చు అండి, ప్రొవైడెడ్ నేను చెప్పిన టిప్స్ అన్ని చూసుకోండి. సెకండ్ వచ్చేసి మనకు బిఎల్ఎస్ వచ్చేసి ఉందండి హైదరాబాద్లో, అది చాలామందికి తెలియదు. సో మనం ముంబై వెళ్ళాల్సిన అవసరం లేదు, ఇక్కడ నుంచి మనం డైరెక్ట్గా చేసుకోవచ్చు అనమాట. అండ్ ప్రైస్ కూడా ఎగ్జాక్ట్ ఎంబసీ ఎంత తీసుకుంటారో అంతే అమౌంట్ తీసుకుంటారు, అంటే ఒక థౌసండ్ రూపీస్ ఏమో మన పోస్టింగ్ దానికి తీసుకుంటారు, చాలా రీజనబుల్ అనమాట. సో ఆ విధంగా అండి మీరు అర్లీగా బుక్ చేసుకోండి, ఫ్లైట్స్ చాలా తక్కువలో పడతాయి. సో మినిమం ఒక thirty days forty five days ముందు బుక్ చేసుకోండి, అదొకటి నేను చెప్తా. వీసా రిక్వైర్మెంట్స్ చూసుకోండి, వీసా ముందు అప్రూవ్ చేసుకున్న తర్వాత మీకు ఫోర్ మంత్స్ టైం ఇస్తాడండి ట్రావెల్ చేయడానికి. దాని తర్వాత మీరు ఆల్మోస్ట్ టికెట్స్ బుక్ చేసుకోండి, అదొకటి నేను చెప్పాల్సింది. మీ లేఓవర్స్ మీ డిపెండ్ అండి, మీ ఇంట్రెస్ట్ని బట్టి తక్కువ లేఓవర్ కావాలా ఎక్కువ లేఓవర్ కావాలా ఆ విధంగా చూసుకోండి. అండ్ ట్రావెల్ ఎక్స్పీరియన్స్కి ఒక ఐటినరీ పెట్టుకొని రండి. అండ్ ఏజెంట్స్తో ట్రావెల్ ఏజెంట్స్తో రావచ్చు, బట్ మీరు యాక్చువల్ కొరియా చూడడం మిస్ అయిపోతారేమో అనిపిస్తుంది నాకు. జస్ట్ మీ మీ అడ్వెంచర్గా మీరు తీసుకొని మీరు రావడానికి ట్రై చేయండి. అండ్ వీసా కార్డులో అన్నీ పనిచేస్తాయి. కరెన్సీ అయితే మీకు యూఎస్ డాలర్స్ అయితే ఈజీ అయిపోతుందండి. కొరియన్ వాన్స్ అయితే మీకు హైదరాబాద్లో అంత దొరకడం కష్టం, కాకపోతే మీరు యూఎస్ డాలర్స్ తెచ్చుకొని ఇక్కడ చేంజ్ చేసుకోవచ్చు అనమాట. అండ్ ట్రావెలింగ్కి అయితే ఫారినర్స్కి Busan is the best place అండి. చాలా అడ్వాంటేజ్ ఉంటుంది, ఇంగ్లీష్లో ఉంటుంది. అండ్ మీరు మెట్రోస్ కానీ మన ఎస్ఆర్టీస్ కానీ కేటీఎక్స్ తీసుకుంటే ఇంకా అబ్సల్యూట్గా ఫుల్గా ఎక్స్ప్లోర్ చేయగలుగుతారండి కొరియాలో. అండ్ ఎప్పుడు రావాలి కొరియాకి అనేది చాలా ఇంపార్టెంట్ పాయింట్ అండి. సో మీరు కొరియాకి ఎప్పుడు రావాలి అని అంటే March to September is the best time అండి. ఎందుకంటే మోడరేట్ క్లైమేట్ ఉంటుంది. మళ్ళీ అక్టోబర్ నుంచి సెప్టెంబర్ వరకు ఓకే, మళ్ళీ అక్టోబర్ నుంచి మీకు జనవరి ఆర్ ఫిబ్రవరి వరకు చాలా బీభత్సమైన చలి చలి ఉంటుందండి, మీరు తట్టుకోలేరు అనమాట. And and I don't recommend also. మీరు రావాలనుకుంటే మార్చ్ చూసే మన సకురా ఫెస్టివల్ ఉంటుంది అనమాట, చెర్రీ బ్లాసమ్ ఫెస్టివల్స్ ఉంటాయి. మొత్తం కొరియన్ రోడ్లన్నీ పింక్ కలర్తో ఉంటాయి అండి, ఆ ఫ్లవర్స్ మీరు చూసే ఉంటారు. సో ఆ ఫెస్టివల్స్ మీరు ఎక్స్ప్లోర్ చేయొచ్చు మార్చ్ నుంచి సెప్టెంబర్ వరకు అండి. అక్టోబర్ కూడా వద్దు, ఎందుకంటే రిస్కీ ఉంటుంది అనమాట. మిగతా డేస్ మిగతా వింటర్లో అయితే అసలు రావడానికి ట్రై చేయకండి అండి, చలికి అసలు తట్టుకోలేరు అనమాట, చాలా డేంజర్ ఉంటుంది చలి. ఆల్మోస్ట్ ఒకసారి ఫైవ్ డిగ్రీ జీరో డిగ్రీ కూడా వెళ్ళిపోద్ది అనమాట. సో అదొకటండి. మీ ఫ్లైట్స్ ముందు అర్లీగా బుక్ చేసుకోండి, నేను చెప్పిన ఎయిర్లైన్స్ అట్లా ట్రై చేయండి. మీకు డౌట్ ఉంటే కమెంట్ చేయండి. వీసాస్ అయితే హైదరాబాద్ నుంచి అయితే బిఎల్ఎస్ స్టాండర్డ్ ఉందండి నా ఎక్స్పీరియన్స్, అదొకటి. అండ్ ఇక్కడ కొరియాకి వచ్చాక మీరు లోకల్ ట్రావెల్స్లో ట్రావెల్ చేసి బుకింగ్స్ కానీ ముందే ప్రయర్ బుక్ చేసుకుంటే ఆ విధంగా సక్సెస్ఫుల్గా మీకు అయితే అయిపోతుందండి. అండ్ మీకు ఏం డౌట్స్ ఉన్నా అండ్ I hope నేను అన్నీ సాల్వ్ చే అన్నీ చెప్పాను అనుకుంటున్నా. ఇంకేమైనా మిస్ అయిన ఉంటే, ఇంకా డౌట్స్ ఉంటే కమెంట్ చేయండి. I try to explain you well. ఎందుకంటే నేను అంటే ప్రీ ప్లాన్గా ఏది పెట్టుకోనండి, జస్ట్ నాకు ఐడియా ఏదైతే ఉందో అదే నేను చెప్పేస్తుంటాను అనమాట. నా వీడియో వ్లాగ్స్లో కూడా మీరు కంటెంట్ అంతా చూస్తే జస్ట్ నా ఫ్లోతో వెళ్ళిపోతానండి. అండ్ సింగిల్ టేక్ ఆర్టిస్ట్ నేను, మళ్ళీ మళ్ళీ రిపీట్ చేయడం కానీ మళ్ళీ ఎడిట్ చేయడం కానీ అట్లా ఉండదు. సో మీరు చూడొచ్చు నా వాయిస్ ఓవర్లో ఆ ఊ ఊ ఇవే ఉంటాయి ఎక్కువ, అందుకని నేను మళ్ళీ మళ్ళీ అంత చెప్పి రీటేక్ చేసే టైం కూడా ఉండదండి. సో ఏదైనా న్యాచురల్గా రాగానే I think that will impact you more అని నేను ఫీల్ అవుతా. So thank you for subscribing. And మన హైదరాబాద్ నుంచి చూసే వాళ్ళకైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ అండి. బూసాన్ రావాలంటే ఖచ్చితంగా కాంటాక్ట్ చేయండి. నేనైతే మళ్ళీ ఈ మంత్ కూడా ట్వంటీ సెవెంత్కి మళ్ళీ హైదరాబాద్ వెళ్తున్నాను అనమాట. ఈ September twenty seventh twenty twenty five మళ్ళీ ఓ ఫిఫ్టీన్ ట్వంటీ డేస్ ఉండి మళ్ళీ బూస మనం మళ్ళీ బూసాన్కి రిటర్న్ అయిపోతా. సో ఇప్పుడైతే ఈసారి ఎట్లా బుక్ చేశానంటే సేమ్ మళ్ళీ వీ వీజెట్ నుంచే సెకండ్ టైం ఇది ట్రావెల్ చేయబోతున్నా. మళ్ళీ వచ్చేటప్పుడు అయితే సింగపూర్ బుక్ చేసుకున్నానండి హైదరాబాద్ టు బూసాన్కి. ఇప్పుడైతే బూసాన్ టు హైదరాబాద్ అయితే మళ్ళీ వీజెట్ ట్రావెల్ చేస్తా. ఈసారి వ్లాగ్లో మీకు ఖచ్చితంగా పెడతా ఏ విధంగా ఉంటుంది ట్రావెల్ ఎక్స్పీరియన్స్ అని. సో ఖచ్చితంగా ఫాలో అవ్వండి. కంటెంట్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కొరియా చూడే వాళ్ళని సబ్స్క్రైబ్ చేయండి. హైదరాబాద్ చూడాలను చూడే చూడాలనుకునే వాళ్ళకు కూడా షేర్ చేయండి, ఎందుకంటే నా కంటెంట్ హైదరాబాద్లో కూడా ఉండొచ్చు. I don't know నేను ఎట్లా వెళ్తా ఏంటి అన్నది ఏ ప్లాన్ లేదండి, జస్ట్ న్యాచురల్ రా మన లైఫ్ ఎట్లా పో ముందుకెళ్తే ఆ విధంగానే మన సబ్స్క్రైబర్స్ని కూడా నా కంటెంట్తో ముందుకు తీసుకెళ్ళాలనుకుంటున్నా. I hope you all doing good and aspire చేయండి. ఖచ్చితంగా లైఫ్లో ఏది ఆలోచించినా గొప్పగా ఆలోచించండి.
అండ్ ఖచ్చితంగా మీరు అనుకోండి, అనుకుంటేనే జీవితంలో జరుగుతుందండి. మీరు అనుకోకుండా అది ఏదో దేవుడు ఇచ్చేస్తాడు అంటే కాదు. దేవుడు ఇవ్వాలనుకున్నా కూడా మీరు ఆస్పైర్ చేయాలి, ఆలోచించాలి, అనుకోవాలి. So always aim high, target ఒక మంచి టార్గెట్ పెట్టుకోండి, దానికోసం అది అచీవ్ చేయడానికి ఆ విధంగా అడుగులేండి. All definitely will all will be successful. And నా సబ్స్క్రైబర్స్ కాబట్టి ఖచ్చితంగా I wish to the almighty that మీ అందరు కూడా సక్సెస్ఫుల్ అవ్వాలండి లైఫ్లో, జీవితంలో ప్రతి ఒక్కరు మంది పైకి రావాలి, డబ్బులు సంపాదించాలి, మీ నచ్చిన ఇల్లు, కార్, అన్ని బంగ్లా అన్నీ కొనుక్కోవాలి, మీ పేరెంట్స్ని మీ ఫ్యామిలీని చాలా బాగా చూసుకోవాలని కోరుకుంటున్నాను. టేక్ కేర్ అండి, బాయ్, సీ you.